లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
హైదరాబాద్ చుట్టుపక్కల 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం భూములకు పెద్ద డిమాండ్ ఉండేది కాదు. వందల ఎకరాల భూముల్ని ఆనాటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేఅవుట్లు చేస్తే ప్రభుత్వ పరంగా ఉండేటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు నెలకు 200 300 ఇన్స్టాల్మెంట్ కట్టుకొని బ్యాంకు రుణాలు పొంది ఈ జాగాలు కొనుక్కున్నారు వాళ్ళు. ఆనాడు ఇక్కడ నివాసం ఉండేటువంటి స్థలాలు కాదు కాబట్టి ఇల్లు కట్టుకోలేకపోయినరు, వాళ్ళు ఉండలేకపోయినారు. సో 2000 సంవత్సరం తర్వాత మెల్లమెల్లగా కొంచెం భూముల ధరలు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి, అవసరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. ఇక్కడ 2076 ఇండ్లు ఇక్కడ జాగాలు ఉన్నాయి. అలా 600-700 ఇండ్లు కట్టుకున్నారు. మిగతా వారిని కట్టుకోవాలంటే ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఈ భూములను కూడా మాయ అని చెప్పి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చిండు. అప్పటి నుంచి వీళ్ళ కష్టాలు మొదలైనవి. ఇక్కడ గత 2 నెలలుగా మన పాలక మండలి ఉన్నంత వరకు కూడా, ఇక్కడ గ్రామ పంచాయతీ పాలక మండలి ఉన్నంత వరకు కూడా వీళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి, ఇల్లు కట్టుకుంటా పోయినారు, పెద్ద బాధ లేదు. కానీ సంవత్సరం క్రితం అప్పటి నుంచి వీళ్ళకు పర్మిషన్లు ఇవ్వకపోవడం, ఏదైనా కట్టుకుంటే దౌర్జన్యంగా కూల్చివేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? గవర్నమెంట్ యంత్రాంగం చేస్తలేదు. గుండాలు, రియల్ ఎస్టేట్ బ్రోకర్ దగ్గర గుండాగిరి చేసేటువంటి మనుషులు గత 2 నెలలుగా ఇక్కడ తాక్కుంటా, తందనాడుకుంటా, దౌర్జన్యం చేసుకుంటా, సంపుతామని బెదిరించుకుంటా, రాళ్లతో కొట్టుడు, ఇవన్నీ కాంప్లైంట్స్ పోలీస్ స్టేషన్ పోయినప్పటికీ కూడా పోచారం పోలీస్ స్టేషన్లో ఉంటున్న పోలీసులు ప్రజలకు అండగా ఉండకపోగా మాకు సంబంధం లేనట్టుగా వాళ్ళు వివరించారు. కాబట్టి వాళ్ళ గతి లేక గత్యంతరం లేక నేను నాయకు వచ్చాను. నేను నిన్న రాగానే సిపి రాచకొండకు ఫోన్ చేసిన, కలెక్టర్ మేడ్చల్కు ఫోన్ చేసిన, ఏకశిల నగర్లోకి ఇట్లా ఉందట నాయకు వచ్చిందంటే సార్ మేము పట్టించుకుంటామని చెప్పిండ్రు. పొద్దున్నే ఇక్కడికి వస్తున్నాను కూడా చెప్పిన. రాత్రి నేను వస్తున్నాను తెలిసి టెంట్ వేయనీయకుండా, కుర్చీలు రాకుండా, ఎవరు మీటింగ్ పోవద్దని చెప్పి హుకుం జారీ చేసే చిల్లర ప్రయత్నం చేసినప్పటికి కూడా ప్రజలు బాధతో ఉన్న వాళ్ళు కాబట్టి ఉన్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత మేము పోతున్నాం కూలగొట్టిన ఇళ్ళ దగ్గరికి పోతుంటే మేము వస్తున్నామని తెలిసి కూడా దాదాపు 20-30 మంది అక్కడ మంచిగా బ్రహ్మాండంగా బీర్లు సీసాలు పెట్టుకొని తాక్కుంటా మీరు ఏం చేస్తారా అని చూస్తాను. కదా ప్రజలకు కోపం వచ్చింది, వాళ్ళు ఎలగొట్టడం జరిగింది. నేను ఇప్పటికైనా అంటే ఎంత ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఎంత మంచి పేరుండనో ఇవాళ ఎందుకో హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం దాని పేరంతా చెడగొడుతున్నారు. ఇక్కడ స్పందించాల్సిన రెవెన్యూ ఉద్యోగులు విఫలమైపోయినారు. ప్రజలకు న్యాయం జరుగుతున్న విశ్వాసం లేకుండా పోయింది. ఇవాళ నాలాంటి నా 25 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు ఎవరిని జోలికి పోవడం కాదు, ఎవరిని తిట్టడం కాదు. అంటే నాకే వాడు తాక్కుంటా మీరు ఏం చేస్తారని చెప్పి మాట్లాడే పరిస్థితి వచ్చింది ఎంపీ గారికి. అంటే ఇక్కడ ఉన్నటువంటి గుండాల రాజ్యం, ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ, ఇక్కడ ఉన్న వ్యవస్థ ఎట్లా భ్రష్టు పట్టిపోయిందో ఇంతకంటే నిదర్శనం లేదు. తప్పకుండా న్యాయం ధర్మాన్ని కాపాడే బాధ్యత నుంచి వెళ్ళి రెవెన్యూ అధిక యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం విఫలమైనప్పుడు తప్పకుండా ప్రజాప్రతినిధులుగా వాళ్ళ వెంట ఉంటాం, వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం.
ఏం చర్య తీసుకుంటారో చూస్తాం. అన్ని విషయాలు పంపించినాం. మొత్తం కలెక్టర్ గారికి ఈ జరిగిన విషయాలంతా కూడా కలెక్టర్ గారికి, నవీన్ మిట్టల్ CCLA revenue secretary గారికి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రి గారికి, ఇక్కడ రాచకొండ సిపి గారికి పంపించారు.
అతన్ని ఇప్పుడు కొట్టారు కదా సార్, అప్పుడు ఇక్కడ అందరు కొట్టారు కదా, వాళ్ళని పోలీస్ స్టేషన్కి అప్పయిపోయారు సార్.
వాళ్ళు పారిపోయిన వాళ్ళు అప్పచెప్పదాన్ని తీసుకుపోతున్నా వాళ్ళు పారిపోయిన వాళ్ళు. వాళ్ళ బాధ్యత అన్ని ఫోటోలు ఎవడెవడైతే తాగుతున్నాడో, నిత్యం ప్రజల మీద దౌర్జన్యం చేస్తున్నాడో, రోజు స్వైర విహారం చేస్తున్నారో వాళ్ళందరి ఫోటోలు వాళ్ళకి సమర్పించడం. ఇంకా ఈ గుండాలు సాలమన్నట్టుగా పక్క పంట ఒక 10-15 కుక్కలు కూడా పెంచి ప్రజలు రాత్రిపూట వదిలిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇన్ని రోజులుగా కుక్కలు పెంచుతున్నప్పటికీ, ఇన్ని రోజులుగా గుండాలు ఇక్కడ స్వైరవిహారం చేస్తున్నప్పటికీ, తాగి దౌర్జన్యం చేస్తున్నప్పటికీ మరి పోలీసులు నిమ్మకు నీరెత్తిన వ్యవహారం ఉండడం అనేది సిగ్గుతో తలదించుకునే వ్యవహారం ఇది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.